Welcome to our channel. ఈరోజు మనం Ancient Indian History, ప్రాచీన భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లోని సింధు నాగరికత అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి తవ్వకాలు జరిపిన మొదటి ప్రదేశం ఏది? Answer is A Harappa. Next question, Sindhu నాగరికత ఆధారాలు లభించని రాష్ట్రం ఏది? సింధు నాగరికత ఆధారాలు లభించని రాష్ట్రం ఏది? Answer C Kerala. Next question, Sindhu ప్రజల లిపి ఏది? ఆన్సర్ సి బొమ్మల లిపి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సింధు నాగరికతకు సమకాలీన నాగరికత ఏది? ఆన్సర్ డి పైవన్నీ. మెసొపొటేమియా నాగరికత, ఈజిప్టు నాగరికత, చైనా నాగరికత ఇవన్నీ కూడా సింధు నాగరికతకు సమకాలీన నాగరికతలు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాలం నాటి పశుపతి ముద్రికకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి పశుపతి ముద్రిక హరప్పాలో కూడా లభించింది. ఇది సరైనది కాదు. పశుపతి ముద్రిక మొహంజోదారోలో లభించింది. ఈ ముద్రిక చతురస్రాకారంలో ఉంది. ఈ ముద్రికను స్టియటైట్తో తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, పశుపతి ముద్రిక చుట్టూ ఉన్న జంతువులు ఏవి? ఆన్సర్ ఏ పులి, ఖడ్గమృగం, గేదె, ఏనుగు, జింక ఇవన్నీ కూడా పశుపతి ముద్రిక చుట్టూ ఉన్న జంతువులు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల ప్రధాన దైవం ఏది? ఆన్సర్ ఏ అమ్మ తల్లి. నెక్స్ట్ క్వశ్చన్, మహాస్నానవాటిక ఏ ప్రదేశంలో లభించింది? Answer is B Mohenjodaro. Next question, match the following. జతపరచండి.
ఆన్సర్ ఏ మహాధాన్యాగారం అనేది మొహంజోదారోలో లభించింది. అలాగే పూసల తయారీ కేంద్రం అనేది చన్హుదారోలో లభించింది. ఒంటె అస్థిపంజరం కాళీబంగన్లో లభించింది. వాడరేవు అనేది లోథాల్లో లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి సింధు ప్రజలు అశ్వాలను అధికంగా ఉపయోగించారు. ఇది సరైనది కాదు. భారతదేశంలో మొదటి నాగరికత సింధు నాగరికత. దీనిని Sir John Marshall Sir John Marshall వెలుగులోనికి తీసుకువచ్చారు. ఈ నాగరికత సింధు, గగ్గర్, హక్రా నదీ తీరంలో నదీ ప్రాంతంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ఏ విషయంలో ఏకరూపత కలిగి ఉన్నారు? ఆన్సర్ డి పైవన్నీ. పట్టణ ప్రణాళిక, ఇటుకల నిర్మాణం, తూనికలు, కొలతలు, పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో తొలి పట్టణ నాగరికత ఏది? ఆన్సర్ ఏ సింధు నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, మహాస్నాన వాటికను దేనికోసం ప్రధానంగా ఉపయోగించారు? ఆన్సర్ సి పండుగలు, మత వ్యవహారాలలో ప్రజలు స్నానం చేయడానికి. నెక్స్ట్ క్వశ్చన్, నాగలితో దున్నిన భూమి ఆనవాళ్లు మొదటిసారి బయటపడిన సింధు ప్రాంతం ఏది? Answer A Kalibangan. Next question, ప్రపంచంలో మొదటిసారిగా ప్రత్తిని పండించిన ప్రజలు? ఆన్సర్ ఏ సింధు నాగరికత ప్రజలు. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పాలో తవ్వకాలు జరిగిన సంవత్సరం ఏ సంవత్సరం? Answer B nineteen twenty one. Next question, terracotta బొమ్మలు అంటే ఏమిటి? ఆన్సర్ బి కాల్చిన బంకమట్టితో చేసిన బొమ్మలు. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజోదారోలో లభించిన నాట్యగత్తె విగ్రహానికి సంబంధించి సరైనది? ఆన్సర్ is D ఈ బొమ్మ చేతికి ఒక గాజు కూడా లేదు. ఇది సరైనది.
నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల ప్రధాన వృత్తి ఏది? ఆన్సర్ ఏ వ్యవసాయం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల ప్రధాన పురుష దైవం ఏది? Answer A Pashupati. Next question, Harappa నాగరికత ఆర్యుల దండయాత్రల వల్ల పతనమైనదని అభిప్రాయపడిన వారు ఎవరు? Answer B Sir Martin Wheeler. Next question, Harappa ప్రజలు పూజించిన జంతువు ఏది? ఆన్సర్ డి మోపురపు మోపురం గల ఎద్దు. నెక్స్ట్ క్వశ్చన్, హరప్పా నాగరికతలోని నాలుగు దశలలో ఉజ్వల హ ఉజ్వల హరప్పా దశ అని దేనిని పిలుస్తారు? హరప్పా నాగరికతలోని నాలుగు దశలలో ఉజ్వల హరప్పా దశ అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ డి నాలుగవ దశ. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత దక్షిణ సరిహద్దు ఏది? Answer C Daimabad. Next question, Sindhu ప్రజల ప్రధాన వినోదం ఏది? ఆన్సర్ ఏ ఎద్దుల పోటీలు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతలో అతిపెద్ద నగరం? Answer B Mohenjodaro. Next question, Sindhu ప్రజలు ఎక్కువగా ఎవరితో వ్యాపార వ్యవహారాలను కొనసాగించారు? ఆన్సర్ ఏ మోహన్ మోహ సింధు ప్రజలు ఎక్కువగా ఎవరితో వ్యాపార వ్యవహారాలను కొనసాగించారు? ఆన్సర్ ఏ మెసొపొటేమియా నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల కుటుంబ వ్యవస్థ? ఆన్సర్ ఏ మాతృస్వామిక వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత అనంతరం ఏర్పడిన నాగరికత ఏది? ఆన్సర్ ఏ ఆర్య నాగరికత. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికతకు ఉన్న మరొక పేరు ఏది? ఆన్సర్ డి పైవన్నీ. కాంస్యయుగ నాగరికత, హరప్పా నాగరికత, మూల భారత నాగరికత ఇవన్నీ కూడా సింధు నాగరికతకు గల పేర్లు.
నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలు ముద్రికల తయారీకి అత్యధికంగా ఉపయోగించిన రాయి ఏది? ఆన్సర్ ఏ స్టేటైట్ రాయి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల పట్టణ ప్రణాళికకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ. సింధు ప్రజలు రహదారులను గ్రిడ్ పద్ధతిలో నిర్మించారు. మురుగునీటి పారుదల వ్యవస్థ ఉంది. ఇక్కడ నగరాలన్నింటినీ ప్రణాళికాబద్ధంగా నిర్మించారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల తూనికలు, కొలతలు ఎక్కడ ఉపయోగంలో ఉండేవి? ఆన్సర్ సి పర్షియా, మధ్య ఆసియా. సింధు ప్రజలకు తెలియని లోహం ఏది? ఆన్సర్ సి ఇనుము. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత కాలం నాటి అమ్మతల్లి విగ్రహాలను దేనితో తయారు చేశారు? ఆన్సర్ డి మట్టితో తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల నైపుణ్యానికి ఉదాహరణ? ఆన్సర్ డి పైవన్నీ. అమ్మతల్లి విగ్రహాలు, గడ్డం ఉన్న పురుషుడి విగ్రహం, కాంస్య నాట్యగత్తె విగ్రహం ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, కాళీబంగన్ అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ సి నల్లని గాజులు. నెక్స్ట్ క్వశ్చన్, మొహంజోదారో అంటే అర్థం ఏమిటి? ఆన్సర్ ఏ మృతుల దిబ్బ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రదేశంలో అగ్ని వేదికలు లభించాయి? Answer C A and B Kalibangan, Lothal. Next question, Sindhu ప్రజలు పూజించిన చెట్టు? ఆన్సర్ ఏ రావి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నాగరికత పతనానికి కారణమేది? ఆన్సర్ డి పైవన్నీ. ఆర్యుల దండయాత్ర, అడవులు క్షీణించడం, వరదలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రదేశాల మధ్య రైల్వే లైన్లు వేస్తున్నప్పుడు బ్రిటిష్ ఇంజనీర్లు సింధు కాలం నాటికి సింధు కాలం నాటి పురాతన రాళ్లను గుర్తించారు? Answer A Lahore, Karachi. Next question, Sindhu నాగరికత విస్తరించిన ప్రదేశాలు ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ సి గుజరాత్ రాష్ట్రంలో కలవు. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నది వరదల వల్ల సింధు నాగరికత అంతమైనట్లు పేర్కొన్నవారు ఎవరు? Answer A Dayaram Sahni. Next question, Mohenjodaro and the Indus Civilization పుస్తక రచయిత? Answer B Sir John Marshall. Next question, Sindhu నాగరికతను మొదటిసారిగా పబ్లిష్ చేసిన పత్రిక ఏది? Answer B London weekly. ఇది నైన్టీన్ ట్వంటీ ఫోర్లో పబ్లిష్ చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతీయ పురావస్తు శాస్త్ర పితామహుడు ఎవరు? భారతీయ పురావస్తు శాస్త్ర పితామహుడు ఎవరు? Answer A Alexander Cunningham. Next question, Sindhu నదికి ఎన్ని ఉపనదులు కలవు? ఆన్సర్ బి ఐదు ఉపనదులు కలవు. అవి ఏంటంటే సట్లెజ్, బియాస్, రావి, చీనాబ్, జీలం. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల యొక్క ఆరాధ్య దైవం ఏది? ఆన్సర్ బి అమ్మ తల్లి. చివరిగా ఏ హరప్పా ప్రదేశంలో గుర్రం జాడలు కనుగొనబడ్డాయి? ఏ హరప్పా ప్రదేశంలో గుర్రం జాడలు కనుగొనబడ్డాయి? ఆన్సర్ బి సుర్కుటాడా ఈ ప్రాంతంలో కనుగొనబడ్డాయి. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్స్ యొక్క పీడిఎఫ్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.